చేనేత జౌళి శాఖ సమీక్షలో మంత్రి సవిత అర్హులైన చేనేతలందరికీ సకాలంలో ముద్ర రుణాలు అందజేయాలని ఆదేశం. మంగళగిరిలో చేనేత జౌళి శాఖ కమిషనరేట్లో బుధవారం ఆయా శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి సవిత పాల్గొన్నారు. అర్హులైన నేతలందరికీ సకాలంలో ముద్ర రుణాలు అందజేయాలని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఆదేశించారు. చేనేత కుటుంబాలకు ఉచిత విద్యుత్ ఫలాలు అందజేసేలా గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. ఆప్కో ద్వారా అమ్మకాలు పెంచాలని, ముఖ్యంగా నూతన డిజైన్లతో తయారు చేసిన చేనేత దుస్తులపై సోషల్ మీడియా ద్వారా వినియోగదారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. కమిషనర్ రేఖారాణి చేనేత జౌళి శాఖలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. వన్ డిస్టిక్ వన్ ప్రొడక్ట్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు ఉత్పత్తులు గుర్తించినట్లు వివరించారు. ఈ పథకాలపై విస్తృత ప్రచారం నిర్వహించాలన్నారు. ఇందుకోసం గ్రామ స్థాయిలో సక్సెస్ మీట్లు నిర్వహించాలని చేనేత జౌళి శాఖాధికారులకు మంత్రి సవిత ఆదేశించారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ ముఖ్య ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా, వివిధ జిల్లాలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
దాంట్లో అంటే అంటే వన్ టు టూ క్రోర్స్ మధ్య ఉండొచ్చు మేడం.
ఒక క్లస్టర్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంతమ్మా?
కాకపోతే మన వాళ్ళు
ఏం చేస్తారు దాంట్లో మీరు? దాంట్లో వీవర్స్ బెనిఫిట్ ఏంటి?
దాంట్లో మేడం వీవర్స్ హెచ్ఎస్ఎస్ ఐటమ్స్ ఇస్తాం మేడం, వర్క్ షెడ్ ఇస్తాం మేడం, కామన్ వర్క్ షెడ్ ఉంటుంది మేడం. డిజైనర్స్ని అపాయింట్ చేసి డిజైన్స్ డెవలప్ చేసి మేడం వాళ్ళకి ఇస్తే లేటెస్ట్ మార్కెట్ ట్రెండ్ ప్రకారం వాళ్ళు డెవలప్ చేసి మన వీవర్స్కి ఇస్తారు మేడం. ఎక్స్పోజర్ విజిట్ ఉంటుంది మేడం, డాక్యుమెంటేషన్ ఉంటుంది, బేస్ లైన్ సర్వే, మళ్ళీ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కాస్ట్ అని దాంట్లో సీడీఈని అపాయింట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్తో పాటు మేడం పంపిస్తాం మేడం, స్టేట్ గవర్నమెంట్ నుంచి పంపిస్తాం మేడం,
ఎయిటీ ప్రపోజల్ పంపించారు Small cluster clusters.
పంపించాం madam. Yes madam, yes madam. దాంతో పాటు అదర్ దాన్ అసిస్టెంట్ మేడం దాంట్లో వర్క్ షెడ్స్ వర్క్ షెడ్స్ వచ్చి మేడం నూట యాభై రెండు ఉన్నాయి మేడం.
దాంట్లో మార్జిన్ మనీ స్టేట్ గవర్నమెంట్ ఎంత?
నూట యాభై రెండుకి హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్ మేడం, ఒక కోటి ఎనభై రెండు లక్షలు మేడం. దాంట్లో హెచ్ఎస్ఎస్ ఐటమ్స్ ఆరు వందల యాభై మూడు ఉన్నాయి మేడం. దానికి three crores twelve lakhs madam.
Next awareness వస్తుంది బాగా, Public కూడా మనం దగ్గర అవుతాము, గవర్నమెంట్ పాజిటివ్ కూడా వస్తుంది.
Yes madam.
దాని మీద మీరు బాగా ఫోకస్ చేయండి. మా
దాంతోపాటు మేడం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆల్రెడీ పది క్లస్టర్స్ శాంక్షన్ అయ్యి ఉన్నారు మేడం. మళ్ళీ అప్లై ఆర్డర్ ఇవ్వగానే మేడం మనం మ్యాచింగ్ ఇచ్చేస్తాము, వాళ్ళకి ఐటమ్స్ వస్తాయి మేడం.
టైం పడుతుందా?
టైం పట్టదు మేడం, ఈ మంత్లో అయిపోతాయి మేడం.
ఎమ్మెల్యేలంతా నా కంప్లైంట్ ఏంటంటే, మీ అందరు మీరు ముద్రా లోన్లు ఇచ్చేస్తారు, ఇంకోటి ఇచ్చేస్తారు, మా పరిస్థితి ఏంటి?
ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసే ముందు, శాంక్షన్ చేసే ముందు ఇండియా
ప్రతి డిస్ట్రిక్ట్లో చెప్తారండి ఎన్ని ఉన్నాయో?
కొన్ని డిస్టిక్లో చేయలేదుగా.
సరే, చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. పెద్దిరాజు, మీ డిస్ట్రిక్ట్లో ఏం చేశారు? మీ టార్గెట్ ఎంత, మీరెంత? తిరుపతి చెప్పండి, ఎంత చేశారు?
నమస్తే మేడం.
ఎయిటీ అచీవ్ అయింది మేడం.
ఎయిటీ
మన హ్యాండ్లూమ్ డే రోజు కూడా మేడం చెక్ ఇచ్చాము ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే ద్వారా ఇచ్చారా మీరు?
Yes
అంతా చేశారు, బాగానే ఉంది. ఆ రోజు హ్యాండ్లూమ్స్ డే కాబట్టి ఇచ్చారు, కానీ సెలక్షన్ ఎవరో వాళ్ళకి తెలియదు కదా.
yes మేడం. ముందు ఎమ్మెల్యే గారికి అప్లై చేస్తాం మేడం. పెద్దాపురం రాజప్ప గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం. అన్నీ చేసి చేస్తాం మేడం.
ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేస్ ఇదే కంప్లైంట్. మాకు పొలిటికల్ గవర్నెన్స్ ఎక్కడుంది? మీ అందరికి మీ డిపార్ట్మెంట్ ఇచ్చుకుంటూ పోతే వర్క్ షెడ్ల వర్క్ షెడ్లన్నా చెప్తున్నారంట, కానీ ఇవైతే నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మనం ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాం కదా, ఇంతమందికి ఇవ్వచ్చు. మీరు డిస్టిక్లో మీ ఎమ్మెల్యేస్ కలిసి మా డిపార్ట్మెంట్ ద్వారా మనం ఇది ఇవ్వచ్చు, మీరు రికమెండ్ చేయండి అనేది మీరు చెప్పాలి వాళ్ళకి.
మేడం,
మీరు ఒకరు చెప్తే కాదండి.
క్యాంప్స్ కండక్ట్ చేస్తాం.
BHARATHA VANITHA T V.